హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే వంకాయ టమాటా పచ్చడి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను, చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఒక 15 పచ్చిమిరపకాయలు 2 కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఇవి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర ఒక సగం కట్ట వేసుకోవాలండి. అంటే 2 గుప్పుళ్ళు కొత్తిమీర వేసుకుని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొత్తిమీర తొందరగా వేగిపోతుందండి. ఈ విధంగా వేయించుకున్న దాన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు కలుపుకున్న తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మగ్గాలండి ఇవి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మధ్యలో ఒకసారి తీసుకుని కలుపుకోవాలి. మధ్యలో తీసుకుని కలుపుకున్న తర్వాత ఇది ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది మగ్గిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం చట్నీ ప్రాసెస్లోకి వెళ్దాం. మిక్సీ జార్లో ముందుగా పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్నాం కదండి, అవి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని వంకాయ టమాటాలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మళ్ళీ అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మొత్తం మనం గ్రైండ్ చేసుకున్న వంకాయ టమాటా పచ్చడిని ఇందులో వేసుకోవాలి. వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చి పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. పచ్చి ఉల్లిపాయ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇందులో వేసుకుంటే. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.